నమస్తే అండి. రెండో పెళ్ళి భర్త భార్య బ్రతికుండగా రెండో పెళ్ళిళ్ళు చేసుకునే వాళ్ళు ఉన్నారు. అలాగే భర్త భార్య చనిపోయిన తర్వాత రెండో పెళ్ళి చేసుకునే వాళ్ళు ఉన్నారు. ఒకప్పుడైతే రెండో పెళ్ళి చేసుకోవటం అంటే అది ఆడవాళ్ళు ఎట్టి పరిస్థితిలో చావనైనా చచ్చిపోతాం కానీ మాకు ఇంకో పెళ్ళి అనేది మాకు వద్దని చెప్పి ఆ ఇంట్లో ఖరాఖండిగా చెప్పేవారు. ఇప్పుడైతే రెండో పెళ్లి చేసుకోవటానికి ఎవరూ కూడా ఆడవాళ్ళు అయితే మటుకు భర్త బతికుండగానే పెళ్లి చేసుకుంటున్నారు. కానీ దివ్వెల మాధురి ఒక అడుగు ముందుకేసి భర్త బతికుండగానే ముగ్గురు బిడ్డలను కనిన తర్వాత ప్రజానాయకుడు, ప్రజలని పరిపాలించే నాయకుడు, ఎమ్మెల్సీగా వర్క్ చేస్తున్న నాయకుడు ఈమె సహజీవనం చేయటం మొదలుపెట్టింది. అది అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు నాకు జూనియర్ దువ్వాడ శ్రీనివాసు నాకు బిడ్డగా కావాలి అని చెప్పి సిగ్గు లేకుండా మాట్లాడటం జరుగుతుంది. అలాగే బర్త్డే ఫంక్షన్స్ అని, లేకపోతే కేరళ వెళ్ళటం కానీ, తిరుపతి వెంకటేశ్వర స్వామి దర్శనం అని కానీ, అలాగే రకరకాల టీవీ స్టూడియోస్కి వెళ్ళి ఇంటర్వ్యూలు తీసుకునే వాళ్ళు తీసుకుంటున్నారు. అంటే ఈ ఇంటర్వ్యూస్ తీసుకునే వాళ్ళు కూడా వాళ్ళు రేటింగ్, ఛానల్ రేటింగ్ పెరగటం, వ్యూస్ పెరగటం, నాలుగు డబ్బులు సంపాదించుకోవడం కోసం ఎవరిని ఇంటర్వ్యూ చేస్తున్నామో, ఎవరితో ఎలాంటి సందేశం ఇప్పిస్తున్నామని కూడా లేకుండా వీళ్ళు రెండో వివాహం చేసుకోకుండా ఉన్నప్పటికీ కూడా సహజీవనం చేస్తున్నా సరే వీళ్ళని పిలిచి ఇంటర్వ్యూలు చేస్తున్నారు. వీళ్ళు సిగ్గు ఎగ్గు లేకుండా భర్తకి మోసం చేసి, ఇటు భార్యకి బిడ్డలకి మోసం చేసి వీళ్ళిద్దరూ కూడా టీవీ ఛానల్ చుట్టూ రౌండ్లు వేస్తూ ఉన్నారు. పైగా వీళ్ళ జీవిత చరిత్ర సినిమాగా తీస్తున్నామని చెప్తున్నారు. మాకు దువ్వాడ జూనియర్ దువ్వాడ శ్రీనివాసు నాకు బేబీగా నాకు కావాలి, నాకైతే డైవర్స్ అయిపోయినాయి, నా హస్బెండ్ దువ్వాడ శ్రీనివాస్కి ఇంకా కోర్టులో ఇష్యూ జరుగుతుంది కాబట్టి అది అయిపోయిన వెంటనే మేము ఒక బేబీ కంటాకి ప్లాన్ చేసుకుంటున్నామని సిగ్గు లేకుండా మాట్లాడుతూ ఉంది ఈ దివ్వెల మాధురి.
ఈ రెండో వివాహం చేసుకోకుండానే, రెండో వివాహం చేసి బరి తెగించిన వాళ్ళు కొంతమంది ఉన్నారంటే, చేసుకోకుండానే బరి తెగించిన వాళ్ళు. అంటే బరి తెగించిన ఎందుకు మాట్లాడుతున్నానంటే, ఇప్పుడు ఏదన్నా రెండో వివాహం సబ్జెక్ట్ వస్తే ఎన్టీ రామారావు గారు చేసుకోలేదా, పవన్ కళ్యాణ్ చేసుకోలేదా, లేదా సింగర్ సునీత చేసుకోలేదని పనికిమాల కబుర్లు చెప్తా ఉన్నారు. కరెక్టే, సింగర్ సునీత చెట్టంత పిల్లల్ని పెట్టుకుని కూడా పెళ్లి చేసుకుంది, పిల్లల్ని పక్కనే పెట్టుకుని, అది రాంగే. అలాగే ఎన్టీ రామారావు గారు రెండో వివాహం చేసుకున్నారు. చేసుకుంటే వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ ఎవ్వరూ కూడా సపోర్ట్ చేయలేదు, ఎవ్వరూ కూడా సపోర్ట్ చేయలేదు ఆయనకి. పైగా పెళ్లి చేసుకున్న తర్వాత ఈయన గవర్నమెంటే దింపేశారు. ఒకసారి సీఎంగా అయినప్పటికి కూడా అక్కడ లక్ష్మీ పార్వతి సీఎంగా ఈయన నుంచోబెడతాకి స్టాండ్ తీసుకోబోతున్నప్పుడు మొత్తం అప్పుడున్న నాయకులు అందరూ కలిసి చంద్రబాబు గారిని రిక్వెస్ట్ చేస్తే అప్పుడున్న పరిస్థితులు బట్టి అప్పుడు ఎన్టీ రామారావు గారిని గద్దె దింపే ప్రయత్నం అయితే చేశారు. అప్పుడు కూడా ఎవరు కూడా ఆయన సపోర్ట్ చేయలేదు. ఎంత గొప్ప నాయకుడైనా సరే రెండో వివాహం అనేది రాంగు, ఆ ఏజ్లో అంత చిన్న అమ్మాయి అయితే పెళ్ళి రాంగ్ అనేది అప్పుడే అంత గొప్ప నాయకుడు ఎన్టీ రామారావు గారిని ఖండించారు. కానీ ఇప్పుడు ఎవరు కూడా ఖండించట్లేదు. పైగా ఇప్పుడు రెండో వివాహం చేసుకుంటే వాళ్ళకి పిలిచి సన్మానాలు చేసి సత్కారాలు చేసి దండలు వేసి అప్రిషియేట్ చేస్తున్నారు. ఇది చాలా రాంగు అని ఆ వీడియోలు చేసేటప్పుడు స్పందిస్తున్నారు, ఇది తప్పు, ఇది రాంగ్ అని చెప్పి. కానీ దువ్వాడ శ్రీనివాస్ వైఫ్ను కూడా ఆమె స్పీడు, అలాగే ఆమె క్యారెక్టర్ని రాంగ్ వేలో మాట్లాడే వాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఈ దివ్వెల మాధురి భర్త ఉండగా ముగ్గురు పిల్లలు తల్లి అయి ఉండి కేవలం దువ్వాడ శ్రీనివాస్ కోసమే ఆ పిల్లల్ని దూరంగా పెడుతూ అట్లీస్ట్ దీపావళి చేసుకున్నప్పుడు కూడా, దీపావళి అంటే చిన్నపిల్లల పండుగ, అప్పుడు కూడా పిల్లల్ని దగ్గరికి రానివ్వకుండా దువ్వాడ శ్రీనివాస్తో హ్యాపీగా దీపావళి సెలబ్రేట్ చేసుకుంది. అలాగే దువ్వాడ శ్రీనివాస్కి పుట్టినరోజు చేసి సర్ప్రైజ్ గిఫ్ట్లు ఇచ్చుకుంటూ వచ్చారు. అలా దువ్వాడ శ్రీనివాస్ ఈమె పుట్టినరోజు ఈమె సర్ప్రైజ్ గిఫ్ట్లు ఇచ్చుకుంటూ వచ్చాడు. ఏదేమైనప్పటికీ కూడా వీళ్ళు చేసేది కరెక్ట్ కాదు. పవన్ కళ్యాణ్ గారు రెండు రెండు మూడు వివాహాలు చేసుకున్నారు, తప్పేంటని చెప్పి వీళ్ళు టీవీ ఛానల్లో కూర్చుని మాట్లాడుతూ ఉన్నారు. ఆయన చేసింది రైటో రాంగో చెప్పే కన్నా పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు కూడా ఏ బిడ్డల తల్లిని చేరదీసి వివాహం అయితే చేసుకోలేదు. ఈయన వల్ల పుట్టిన సంతానమే తప్పించుకుని అంత మునుపు చేసుకున్న భార్యలకి సంతానం ఉండి పిల్లల తల్లినైతే పవన్ కళ్యాణ్ గారు పెళ్లి చేసుకోలేదు.
పిల్లల తల్లిని ఒక కుటుంబాన్ని నాశనం చేసి దువ్వాడ శ్రీనివాస్ దివ్వెల మాధురి పెళ్లి చేసుకోకుంటే పెళ్లి చేసుకున్న అవసరం లేదు, సహజీవనం చేస్తున్నారు హ్యాపీగా. ఈ టీవీ ఛానల్స్ల పుణ్యం అంటే, యూట్యూబ్ ఛానల్స్ పుణ్యం అంటే హ్యాపీగా సపోర్ట్ చేసేవాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు, ఎవరు కూడా ఖండించట్లేదు. ఖండించడానికి ఎవరు ముందు వచ్చినా ఎన్టీ రామారావు చేసుకున్నాడు సెకండ్ మ్యారేజ్, పవన్ కళ్యాణ్ చేసుకున్నాడు సెకండ్ మ్యారేజ్, వాళ్ళకి లేని తప్పు మాకేంటని చెప్పి ఈ దివ్వెల మాధురి మాట్లాడుతుంది. ఒకటి గుర్తుపెట్టుకోవాలి, పవన్ కళ్యాణ్ గారు రేణుదేశాన్ని పెళ్లి చేసుకున్నాక పిల్లలు పిల్లలు ఆయనకి మాత్రమే పుట్టారు. అలాగే అన్నా లెజినోవా తను కూడా వివాహం చేసుకున్నాకే ఇద్దరు బిడ్డలు తల్లి అయింది. తను రెండు వివాహం చేసుకున్నా సరే, మొదటి వివాహం ఆమెకు మొదటి వివాహం కానీ పవన్ పవన్ కళ్యాణ్ గారికి మూడో వివాహం అయినప్పుడు ఆమెకు ఒకటే వివాహం. నిజంగా విదేశాల నుంచి వచ్చినా సరే ఒంటి నిండా ఆ జాకెట్ కానీ చీర కానీ ఆ కట్టు విధానం చాలా ఎక్సలెంట్గా హిందూ సాంప్రదాయానికి ఏమాత్రం తగ్గిపోయినట్టుగా ఆమె కట్టు ఉంటుంది. అదర్ స్టేట్స్ వెళ్ళినప్పుడు ఆమె డ్రెస్ వేసుకుని వెళ్తుంది తప్పించి, కానీ పార్టీకి సంబంధించిన ఏ కార్యక్రమాలు హారతి ఇచ్చే సమయంలో కానీ, అమరావతి పార్టీ ఆఫీస్ శంకుస్థాపన చేసే విషయంలో కానీ ఎప్పుడు కూడా నిండుగా చీర కట్టుకుని ఎక్కడ అసభ్యతన కనిపించకుండా నిండుగా కట్టుకున్న అన్నా లెజినోవాతో దివ్యల మాధురికి ఎక్కడ పాలుక లేదు. అలాగే దివ్వెల మాధురి గురించి దువ్వాడ శ్రీనివాస్ కన్నా ముందు చాలామందితో అఫైర్స్ ఉన్నాయి, మంచి క్యారెక్టర్ కాదు, అందరినీ సర్వనాశనం చేసింది అని చెప్పి సాక్షాత్తు దువ్వాడ శ్రీనివాస్ వైఫే చెప్పింది. అలాగే ఆమె వీడియోస్ కింద చాలామంది నెగిటివ్గా పెట్టారు, దివ్వెల మాధురి చాలామందితో పులిహార కలిపింది, ఇప్పుడు దువ్వాడ శ్రీనివాస్ని అతిక్కుపోయిందని చెప్తున్నారు. స్టిల్ చాలామంది కూడా భర్త భర్తను వదిలేసిన వాళ్ళు కానీ, భర్త చనిపోయిన వాళ్ళు కానీ, వాళ్ళ భర్త కొన్ని రోజులు ఉన్నప్పుడు కూడా వాళ్ళు పెళ్లి చేసుకోవాలని, అయితే వాళ్ళ వాళ్ళ జీవితం ఇలాగా మోడిలో ఉండిపోకూడదు, ఎంజాయ్ చేయాలి జీవితం అంటే అని చెప్పి రకరకాల వ్యక్తులతో పరిచయాలు. నాకు తెలిసిన స్టోరీ అది, పేర్లైతే చెప్పట్లేదు, కానీ ఆ పార్ట్నర్కి పార్ట్నర్ చనిపోయిన తర్వాత ఇల్లీగల్ యాక్టివిటీస్ చాలామందితో ఎఫ్ఐఆర్స్ పెట్టుకుని వాళ్ళ డబ్బు శుభ్రంగా తినేసి వాళ్ళ సర్వనాశనం చేసేసారు ఆ క్యా ఆ క్యాండిడేట్స్. తర్వాత ఎవరో ఒకడు గొట్టంగాడు కనపడితే గొట్టంగాడిని పెళ్లి చేసుకుంటా లేదా తర్వాత విషయం. భర్త చనిపోయాడు అని చెప్పి పది మంది నా భర్త దేవుడు అని చెప్తూ వీళ్ళు చేసేది ఏంటంటే పబ్లిక్లోకి రావటం, ఆ డ్రెస్సులు కానీ వాళ్ళు కట్టుకునే సారీస్ కానీ ఎక్స్పోజ్ చేయటం, అంటే మగవాళ్ళని ఇబ్బంది పెట్టేటట్టుగా ఉంటాయి వాళ్ళ డ్రెస్సెస్. వీళ్ళు మేము స్త్రీ జాతికి మేము కొత్త అర్థం చెప్తాము, మేము ఎలాగా ఉండాలో మమ్మల్ని చూసి నేర్చుకోవాలని పెద్ద నీతి కవులు చెప్తూ ఉంటారు. ఇలాంటి వాళ్ళు చూసి నేర్చుకునేది ఏమి ఉండదు. ఆ పార్ట్నర్ చనిపోయాక చేసుకోవచ్చు, జాబులు చేసుకోవచ్చు, వ్యాపారాలు చేసుకోవచ్చు. ఆడవాళ్ళు ఇంట్లో కూర్చోమని, భర్త చనిపోయాక కూర్చోమని ఎవరు చెప్పట్లేదు. కానీ ప్రతి ఒక్కరితో పులిహార కలిపేయటం, ఇల్లీగల్ యాక్టివిటీస్లో చాలామంది అఫైర్స్ పెట్టుకుంటాం. వన్ ఫైవ్ ఎవడో గొట్టంగాడు తగిలితే ఆడితో వీళ్ళు లైఫ్ లీడ్ చేస్తారు. ఇలాంటి క్యారెక్టర్లు కూడా నేను చూశాను. దివ్వెల మాధురి లాంటి వాళ్ళు ప్రపంచంలో ప్రతి చోట, ప్రతి ఊర్లో, ప్రతి టౌన్లో, ప్రతి జిల్లాలో ఉన్నారు. కానీ ఒక సెలబ్రిటీ హోదాలో ఉండి, ఒక రాజకీయ నాయకుడిగా ఉండి, ఒక రాజకీయ నాయకుడు చేసే పని పది మంది కూడా అప్రిషియేట్ చేయాలి, అతను చేసే పని అప్రిషియేట్ చేయాలి. కానీ దువ్వాడ శ్రీనివాస్ కరెక్ట్ అని పబ్లిక్లో చెప్తున్నప్పుడు కూడా ఎవరు కూడా ఏ వ్యక్తి గురించి కూడా నువ్వు చేసిన కరెక్టు అని ఎవరు కూడా ఎప్పుడు చెప్పరు. ఎదురుగుండా చాలా కరెక్ట్ అండి దువ్వాడ శ్రీనివాస్ గారు లాంటి వాళ్ళు ఉంటారు కదా, మీరు చేసిన కరెక్ట్ అని తప్పేం లేదని చెప్తారు. ఆ పక్కకు వచ్చిన తర్వాత ఈడ్రా చెట్టు అంత పిల్లల్ని పెట్టుకుని ఆ పిల్లల్ని గాలికి వదిలేసి వీడికి ఈ వయసులో ఆ దివ్వెల మాధురి కావాలేంట్రా అని చెప్పి కామెంట్ చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. ఆ వీడియోస్ కింద కూడా చాలామంది కామెంట్లు చేస్తూ ఉంటారు దువ్వాడ శ్రీనివాస్ గురించి. అలాగే ప్రతి పర్సన్ గురించి కూడా ఎదురుగుండా సెకండ్ మ్యారేజ్ చేసుకున్నా, థర్డ్ మ్యారేజ్ చేసుకున్నా, నువ్వు చేసింది కరెక్టే అని చెప్పినప్పటికీ కూడా వాళ్ళ ఇన్నర్ ఫీలింగ్ చాలా భయంకరంగా ఉంటుంది అన్నమాట. అలాంటి మాటలు కూడా విన్నాను. అవతలోడు చేసిన పనిని సపోర్ట్ చేస్తూ నువ్వు చేసిన కరెక్టేరా, మంచి పని చేసావు చేసావరా అని చెప్పిన వాళ్ళు చాటున ఎన్నో కామెంట్లు చేసి ఆ కామెంట్లు వినటం కూడా నాతో పాటు చాలామందికి కూడా అది అర్థమయ్యే ఉంటుంది. ఎందుకంటే మొహం మీద ఒక మాట, మనిషి అవతలనో మాట, యువతలనో మాట. అంటే ఎప్పుడూ కూడా ఏ వ్యక్తి గురించైనా నెగిటివ్గా మాట్లాడాలంటే చాటుగానే మాట్లాడతారు కానీ ఎదురుగుండా మాట్లాడరు. ఇలా చేసిన తప్పుని ఎవరైనా ఖండించిన వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే మన యూట్యూబ్లో వీడియోస్ కింద కామెంట్లు పెట్టే వాళ్ళు మాత్రమే ఖండిస్తుంది ఇది తప్పు అని చెప్పి. కానీ పబ్లిక్ ఎక్కడ కూడా ఖండించరు, అలాంటి విషయాలు కూడా మాట్లాడరు. ఎప్పుడైతే ఖండించడం లేదో జ జనాలు ఇంకా పైగా అలాంటి వాళ్ళని మంచి పని చేశారు అంటే చెట్టు అంత పిల్లల్ని పెట్టుకుని సిగ్గు ఎగ్గు లేకుండా ఒక పరాయి మమ్మగాడుని సహజీవనం చేస్తూ పుట్టినరోజు పార్టీలు, ఆవిడ చనిపోయినప్పుడు కార్యక్రమాలు, లేకపోతే వరి కోత కోస్తున్నట్టు టీవీ ఛానల్స్ ఇంటర్వ్యూస్ ఇవ్వటం ఆ సిగ్గు ఇడిచింది. కాబట్టి దివ్వెల మాధురి ఒక స్త్రీని ఉసురు పోగొట్టు ఉసురు పో పోసుకున్నారు. అలాగే అతనికి పెళ్లి కావాల్సిన కూతురు ఉంది. ఆ వాళ్ళ మనోభావాలు ఎంత దెబ్బతింటే వీళ్ళు టీవీ స్టూడియోల్లోని, పంట చేలల్లోని, లేకపోతే తిరుపతి టూర్లకు వెళ్తున్నప్పుడు ఆ భార్య కానీ ఆ పిల్లలు కానీ చూస్తే మా నాన్న ఇలాగా మమ్మల్ని ఇడిచిపెట్టేసి అన్యాయంగా దివ్వెల మాధురితో ఉన్నాడే అని చెప్తారు. వీళ్ళు ఇలా చేయటం వల్ల రేపటి రోజున ఇలాగా సహజీవనం చేసేవాళ్ళు కానీ, సెకండ్ మ్యారేజెస్ చేసుకున్న వాళ్ళ పిల్లలు వాళ్ళు టీనేజ్ ఏజ్ ఉన్నా లేకపోతే మ్యారేజ్ ఏజ్కి వచ్చినా ఊహ తెలిసిన తర్వాత అయినా వాళ్ళు రెండో మ్యారేజ్ చేసుకున్నప్పుడు దాని ప్రభావం ఆ పిల్లలపైన తప్పనిసరిగా పడుతుంది. ఎందుకంటే నేను ఇంత మునుపు చేసిన వీడియోలో కూడా చెప్పాను, టూ మంత్స్ బిఫోర్ ఇదే సబ్జెక్ట్ మళ్ళీ చెప్తున్నా. ఎందుకు పడుతుంది అంటే వీళ్ళు వాళ్ళ నాన్నగానో వాళ్ళ తల్లిని కానీ, వాళ్ళు చనిపోయిన తల్లి కానీ తండ్రి కానీ, వాళ్ళ నాన్న వాళ్ళ వాళ్ళు తప్ప ఇంకొకళ్ళు ఎవరిని ఆ ప్లేస్లో అంతకు మించి ప్రేమ చూపించిన వాళ్ళు కూడా వాళ్ళు యాక్సెప్ట్ చేసుకోలేరు. వాళ్ళ నాన్న నాన్నే. పైగా ఇలాగా సెకండ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళ పిల్లల్ని కామెంట్ చేస్తారు, ఆ కాలేజీలో కానీ జాబ్ చేసే ప్రదేశంలో కానీ ఎవరు కామెంట్ చేస్తారు, ఒరే ఈడమ్మరా ఆడితే ఈడితో మొన్నటి వరకు ఎదవేషాలు వేసి ఇప్పుడు ఎవరినో చేసుకుందిరా, వాడు నాన్న ఈడే అంట కదా అని చెప్పి కామెంట్ చేసి, ఎదురుగుండా మీ నాన్న ఏంటి మీ అమ్మ పెళ్లి చేసుకుంది, మీ నాన్న పెళ్లి చేసుకుందని చెప్పి ఇలాంటి భయంకరమైన దారుణమైన మాటలు ఆ పిల్లలు అనిపించుకునే ఆస్కారం ఉంది. తర్వాత పిల్లలకు కూడా మా అమ్మ ప్లేస్లో ఇంకో ఆడది వస్తే అమ్మని ఎట్టి పరిస్థితులు వాళ్ళ మనసు యాక్సెప్ట్ చేయదు. అలాగే తండ్రి ప్లేస్లో ఇంకొక వ్యక్తి వచ్చినా తండ్రికి ఎట్టి పరిస్థితులు కూడా యాక్సెప్ట్ చేయరు. వాళ్ళ ఆలోచన అంతా ఇతను నాకు జన్మనిచ్చిన తండ్రి కాదనే ఆలోచనలోనే ఉంటారు వీళ్ళు ఎంత ప్రేమ చూపించినప్పుడు కూడా. వాళ్ళు టీనేజ్ పిల్లలు, వాళ్ళు ఏం చెప్తారు, వాళ్ళ అమ్మ నాన్న చేసేది రెండో పెళ్లి చేసుకుంటున్నారంటే వాళ్ళు చేసుకోమని చెప్తారు. ఎందుకంటే ఇంట్లో పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, అయ్యో మీ అమ్మకు చూసేవాళ్ళు లేరు, మీరు పెళ్లి చేసుకుని వెళ్ళిపోతే మీ నాన్నని చూసేవాళ్ళు లేరు. కరెక్టే, రెండో మ్యారేజ్ చేసుకుంటాం కరెక్టే, కానీ అది డైవర్స్ అయిపోయి లేకపోతే ఆ వ్యక్తి తాలూకు వ్యక్తులు చనిపోతే ఇంకేరో గత్యంతరం లేనప్పుడు ఆ పిల్లలు చిన్న చిన్న పిల్లలుగా ఉండే పేషెంట్ పోషించే కెపాసిటీ వాళ్ళకి లేనప్పుడు పూర్వం రోజుల్లో బలవంతంగా ఒప్పించి ఆ పిల్లల్ని వాళ్ళ దగ్గర పెట్టుకుని పెళ్ళిళ్ళు చేసే కొంతమంది ఉంటే, నాకు తెలిసి చాలామంది చాలా చాలా మంది కూడా వాళ్ళకి చిన్న ఏజ్లో ఇరవై ఐదు ఏళ్ల వయసుకి ముప్పై ఏళ్ళ వయసుకి ఇంత చిన్న వయసులో వాళ్ళ పార్ట్నర్స్ చనిపోతే ఆడవాళ్ళు ఎంత వాళ్ళ పేరెంట్స్ చుట్టుపక్కల ఎంత ఒప్పించినప్పటికీ కూడా మేము పెళ్లి చేసుకోము అని చెప్పి ఆ చిన్నపిల్లల్లోనే చనిపోయిన భర్తను చూసుకుంటూ జీవితాంతం వంటగదిలో మగ్గిపోయే మహా గొప్ప పతివ్రతలో ఉన్న బా మన దేశం ఇది. నిజంగా వాళ్ళకి రెండు చేతులు పెట్టి దండం పెట్టాలి. ఇప్పుడేంటి, ఇప్పుడు భర్త చనిపోయినా భార్య చనిపోయినా ఫుడ్కి ఇబ్బంది అయిపోతుంది అని, అది కరెక్టే, ఫుడ్కి ఇబ్బంది అయిపోతుంది. కానీ చేసుకున్నప్పుడు ఎంతెంత పిల్లలు ఉన్నారు, వాళ్ళ పిల్లల ఫ్యూచర్ ఏమవుద్ది, ఇదేమీ ఆలోచించట్లేదు. నేను స్టేట్ ఉమెన్ రైట్స్ వర్కింగ్ ప్రెసిడెంట్గా నాకు ఇలాగా సెకండ్ మ్యారేజ్ గురించి కొన్ని కేసులు వచ్చినప్పుడు నేను అబ్జర్వేషన్ చేసింది ఒకటే, వాళ్ళ పిల్లల్ని కౌన్సిలింగ్ చేసేటప్పుడు అతన్ని మా నాన్నగా మేము ఒప్పుకోలేమండి, మేము అతనితో ఫ్రీగా ఉండలేము. మా అమ్మ మా నాన్నతో మాట్లాడమని చెప్ మా అమ్మ చేసుకున్న రెండో వ్యక్తితో మాట్లాడమంటుంది, మాకు అసలు ఇష్టం లేదు అని మాట్లాడినా మాకు మనస్ఫూర్తిగా మాట్లాడలేకపోతున్నాం, మనస్ఫూర్తిగా మా నాన్న స్వీకరించలేకపోతున్నాం అని చెప్పిన వాళ్ళు ఉన్నారు. అలాగే ఆ ఇంట్లో మా అమ్మ ప్లేస్లో ఇంకొక వ్యక్తి వస్తే మేము అమ్మగా స్వీకరించలేకపోతున్నాం అని చెప్తారు. ఇప్పుడు దివ్వెల మాధురి విషయంలో తన ముగ్గురు కూతుల్ని గాలికి వదిలేసి ఈ దువ్వాడ శ్రీనివాస్ హ్యాపీగా ఉంటున్న దివ్వెల మాధురి ఫ్యూచర్లో ఈ ముగ్గురి పిల్లలు కూడా ఆమెను ఎట్టి పరిస్థితుల్లో కూడా అంగీకరించలేరు, అంగీకరించరు కూడా కూడా. ఎందుకంటే వాళ్ళకి వాళ్ళ నాన్న మీద ఉన్న ప్రేమ బాండింగు అలానే ఉండిపోద్ది. వాళ్ళకి తెలుసు మా నాన్న ఇతను కాదు కదా అని చెప్పి. నా పిల్లలు అడిగిన ప్రశ్నలకి దివ్వెల మాధురి చెప్పింది, నా పిల్లలు అడిగిన ప్రశ్నలకి నేను బండ్ కారు యాక్సిడెంట్ చేసేసుకున్నాను సంథింగ్ ఏదో స్టోరీ అల్లింది. అతని భర్త ఏమో నా భార్య పైన లేనిపోయిన అబండాలు వేస్తున్నారు అని చెప్పి నా భర్త ఏమైపోయాడో తెలియదు, వీళ్ళు అన్నీ రూమర్సే, నా మాధురి గురించి నాకు తెలుసు అని చెప్పాడు ఆ భర్త. మరి ఇప్పుడు ఏం చెప్తుండే దివ్వెల మాధురి, నిన్న డైవర్స్ అయిపోయినాయి, నాకు డైవర్స్ అయిపోయినాయి, నాకు దువ్వాడ శ్రీనివాసుకి డైవర్స్ అయిపోతే కోర్టులో కేసు కొట్టేస్తే హ్యాపీగా పెళ్లి చేసుకున్నాక బిడ్డలను కంటాం, అప్పటి వరకు మాకు రైట్ ఉండదు కాబట్టి అని చెప్తుంటారు. రైట్ ఉంటే బిడ్డను కూడా కనేయచ్చు, బిడ్డను కనేయటంలో ఎలాంటి డౌటు లేదు. ఎంత దారుణంగా ఉన్నాయంటే పరిస్థితులు అంత దారుణంగా ఉన్నాయి. ఏదన్నా ఉంటే మాకు ఎన్టీ రామారావు అలా చేయలేదా, సింగర్ సునీత పెళ్లి చేసుకోలేదా, లేకపోతే పవన్ కళ్యాణే చేసుకోలేదు. పవన్ కళ్యాణ్ చేసుకుంటాకి పవన్ కళ్యాణ్ బిడ్డల తల్లిని చేసుకోలేదు, ఇంకొకరి జీవితాలని తగలబెట్టేలేదు. ఒక ఇంట్లో పెళ్ళి అయిపోయిన స్త్రీని తీసుకొచ్చి తను భార్యగా చేసుకోలేదు. తను తీసుకొచ్చాక పెళ్లి చేసుకున్నాడు తప్పించి కానీ పెళ్లి చే పెళ్ళి అయిపోయి ఇంకో ఇంకొక ఇంట్లో భార్యగా ఉన్న వ్యక్తిని తీసుకొచ్చి బిడ్డల తల్లిని తీసుకొచ్చి పెళ్లి చేసుకొని లేదు. ఆ పెళ్ళి ఎన్ని పెళ్ళిళ్ళు చేసుకున్న ఆయన ఏ ఏ రేణుదేశాయిని ఏదో సినీ ఫంక్షన్ తీసుకొచ్చినా ఈమె కనుక అన్నా లెజినోవాని ఏ ప్రైవేట్ పార్టీలకి తీసుకురావటం అయితే చూడలేదు. తన పార్టీ ప్రోగ్రామ్స్ తనను నెగ్గినప్పుడు కానీ లేకపోతే అమరావతి ఓపెనింగ్లకి వాటికి రావటం పద్ధతిగా వచ్చింది తప్పించి కానీ రెండో వివాహం కూడా ఎలాగా బిహేవ్ చేస్తున్నారంటే ఫస్ట్ వివాహం కన్నా ఎక్కువగా ఫస్ట్ వివాహం అయిన పార్ట్నర్ వీళ్ళు సినిమాలకి షికార్లకి తిరిగారో లేదో తెలియదు కానీ సెకండ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళది మరి వీళ్ళ గొప్పతనం ఏంటో కానీ వీళ్ళు సిగ్గు ఎగ్గు లేకుండా అయ్యో ఈ పబ్లిక్ ఏమనుకుంటారు, నా పిల్లలు ఏమనుకుంటారు అని ఏమీ లేకుండా వీళ్ళు రోడ్డు ఎక్కి తిరుగుతున్నారు. ఇలాంటి వాళ్ళ రాజకీయ నాయకులు, ఇలాంటి వాళ్ళన మనము రాజకీయ నేతగా ఎమ్మెల్సీగా నించోబెట్టుకున్నామని చెప్పి అక్కడ ఉన్న ప్రజలు ఆలోచించుకోవాలి. ఇలాంటి వాళ్ళు రాజకీయ జీవితానికి పనికి రారు. ఇలాంటి వాడిని మనం నాయకుడిగా కూర్చోబెట్టుకుంటే అది ఏమవుతుందంటే ఇంకా ఇది తప్పు కాదు, రెండు మూడు పెళ్ళిళ్ళు చేసుకుని తప్పు కాదు, ఇది రైటే అని చెప్పి ఒక నిర్ణయానికి వచ్చి ప్రతి ఒక్కడు కూడా ఈ దువ్వాడ శ్రీనివాసలాగా రెండు మూడు పెళ్ళిళ్ళు చేసుకుంటారు. ఏదేమైనప్పుడు కూడా ఎప్పుడైతే ఈ వ్యవస్థ, ఈ దివ్వెల మాధురి లాంటి వాళ్ళు ప్రతి చోటన ప్రతి ఊర్లో ఉంటారు. కానీ బయటికి రాని లేడీస్ చాలామంది ఉంటారు. వీళ్ళైతే బయటకు వచ్చారు, బయటకు రాకుండా ఎంతమంది ఇలాంటి పులిహార పనులు చేస్తూ ఎవడో గొట్టంగాడు తిరిగేటప్పుడు కానీ పెళ్లి చేసుకుని సెటిల్ అయిపోతున్నారు. వీడు తెన్నాళ్ళు ఉంటారో మన కాలమే నిర్ణయం చేస్తూ ఉంటుంది. ఏమైనప్పటికీ కూడా రెండో వివాహం పరిస్థితులు బాగలేనప్పుడు, ఇంక ఏ రోజు గత్యంతరం లేనప్పుడు, కడుపున పుట్టిన పిల్లలు కూడా లేరు, చూసేవాళ్ళు లేరు అన్నప్పుడు తప్పనిసరి పరిస్థితుల్లో పెళ్లి చేసుకోవచ్చు. కానీ అది పిల్లలు ఎదిగిన తర్వాత, చెట్టంత పిల్లలు అయిన తర్వాత వాళ్ళు ఎదురుగుండా దువ్వాడ శ్రీనివాస్ని పెళ్లి చేసుకుంటాం అనేది దివ్వెల మాధురి చేసిన పని అయితే కరెక్ట్ కాదు. దీన్ని ఖండిస్తున్నాను నేను తీవ్రంగా.